Hi friends, welcome to Veda vlogs. ఇక్కడైతే నేను పూరి చేస్తున్నానండి. పెళ్ళి అయిపోయింది, తర్వాత తిరిగింపులు అంటే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి వచ్చాము. నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఇలా పూరి చేస్తున్నాము. పూరి చేస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాము. ఏంటండి ఇంతమంది జనాలకు పూరి ఎలా అవుతుంది అనుకుంటున్నారా? ఒక రెండు చేతులు అయితే సరిపోదండి, కానీ నాలుగు చేతులు కలిస్తే తొందరగా ఈజీగా చేసుకోవచ్చండి. అందుకే మన పెద్దవాళ్ళు అంటారండి, కలిసి ఉంటే కలదు సుఖమని. అలాగే జరిగిందండి ఇక్కడైతే. నిజంగా చాలా బాగా ఉంది. ఇక్కడైతే మా వదిన చూడండి పూరి తిక్కిస్తుంది. మా వదిన మా వదిన తిక్కిస్తూ ఉంటే మేము కాలుస్తూ ఉన్నాము. తర్వాత మా వదిన ఒకతే కాదండోయ్, ఇంకా చాలామంది తిక్కుతున్నారు ఇక్కడ పూరీలు. ఇక్కడ మా వదిన, ఇక్కడేమో మా అత్తమ్మ, ఇక్కడేమో మా అక్క, ఇక్కడ ఇంకో వదిన, వీళ్ళంతా కలిసి పూరి తిక్కుతున్నారు. ఇదేమో నా చెల్లెలు. ఓకే, వీళ్ళంతా కలిసి పూరి తిక్కుతూ ఉంటే మేమిద్దరం మా అక్క నేను కలిసి ఇలా పూరీలు అయితే నూనెలో నుంచి తేవేస్తూ ఉన్నాము. చూడండి, రెండు పొయ్యిల మీద పెట్టుకున్నామండి. రెండు పొయ్యిల మీద పెట్టుకొని ఇలా వాళ్ళు తిక్కుతూ ఉంటే మేము తేవేస్తూ ఉన్నాము. మా వదినండి ఫస్ట్ టైం యూట్యూబ్లో కనిపిస్తుంది, అందుకనే కొంచెం ఎక్కువసేపు తీసానండి. ఓకే, హాయ్ చెప్తుంది చూడండి మా అత్తమ్మ. ఓకే, మా అక్క. ఓకే, మీకు అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి, మీరు కూడా హాయ్ చెప్పండి వాళ్ళకి. ఓకే, ఇంకా వచ్చేసి చూడండి ఇలా పూరీలు అయితే అందరం ఒక చోటుగా కూర్చొని చాలా బాగా చేసుకున్నాము. తర్వాత మా ఇక్కడ మా పిన్ని మా పిన్ని కూడా మాకు హెల్ప్ చేస్తుందండి. ఇలా పూరి తిక్కేస్తుంది చూడండి. అందరం కలిసి ఒక రౌండ్ చేస్తూ ఉంటే, ఊరు పిండి కలుపుతూ ఉంటే, కొంతమంది పూరి తిక్కేస్తూ ఉంటే, తర్వాత మేము నూనెలో దేవేస్తుంటే నిజంగా చాలా బాగా జరిగిందండి. మాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఓకే, ఇది ఇలా ఉంటే ఈ పూరీలు తిక్కడము చపా ఇది ఇక్కడిక్కడ వదిన మర్చిపోయానండో, ఇంకో వదిన ఈమె. ఓకే, వీళ్ళంతా ఇవి మా అక్క. ఓకే, ఇంకో అక్క బయట వాళ్ళు తాలింపు అయితే చేస్తున్నారు. బయట గ్యాస్ పెట్టుకొని, అందరికీ ఒకటే చోట అంటే సరిపోదు కదండి, అందుకోసమని బయట తాలింపు అయితే చేస్తున్నారు పెద్ద గ్యాస్ పెట్టుకొని. ఈ చిన్న గ్యాస్ మీద అయితే మేము ఇలా పూరి తిక్కేస్తున్నాము. ఓకే, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరం ఒక చోట ఇలాంటి ఫంక్షన్స్ పడితేనే కదండి అందరం ఒక చోట కలుస్తాము. ఓకే, మా అక్క కూడా మీకు హాయ్ చెప్తుంది, మీరు కూడా చెప్పేసేయండి హాయ్ అని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ పూరీలు చూడండి అన్నీ అయిపోయిన తర్వాత అందరం కలిసి కూర్చొని తినాలి. మా హనీ చూడండి ఎలా కూర్చొని చూస్తుందో, ఎంత బాగా చేస్తున్నారు మా పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళందరూ కలిసి కూర్చొని చేస్తున్నారని చూస్తుంది హనీ పాప. ఇది చూడండి ఇన్ని పూరీలు అయితే చేసేసాము. ఇన్ని పూరీలు చేస్తూ ఇంకా ఎన్ని పూరీలు చేస్తున్నామో చూడండి. ఇక్కడైతే మా అత్తమ్మ, పిన్ని, అక్క, పెద్దమ్మ వీళ్ళ నలుగురు కలిసి ఇక్కడేమో ఆలు అదే ఉర్లగడ్డ తాలింపు అయితే చేస్తున్నారండి పూరిలోకి. ఇక్కడ మా మామయ్య వీళ్ళంతా మేము చేస్తుంటే చూస్తూ కూర్చున్నారండి.
చూడండి ఎలా ఆట పట్టించుకుంటూ కూర్చున్నారో. ఫైనల్లీ పూరి రెడీ, తాలింపు రెడీ. అందరం కలిసి కూర్చొని ఇలా తింటున్నామండి. మీరు తిందరండి ఫ్రెండ్స్. ఓకే, చాలా బాగుంది. అందరం కలిసి కూర్చొని చేసాం కదా, అందుకే అందరం కలిసి కూర్చొని తింటుంటే పూరి రెండు తినేవాళ్ళు ఎక్స్ట్రా ఒకటి లోపలికి వెళ్ళిపోతుందండి, వద్దన్న కూడా వెళ్ళిపోతుంది. అంత బాగుంది. అంత ప్రేమ అనురాగాలతో చేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది కదండి. నిజంగా చాలా చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మా పింకి చూడండి. నెక్స్ట్ ఇలా చూడండి, మా చిన్ను ఎలా కూర్చున్నాడో చూడు. ప్రణీత్, నెక్స్ట్ ప్రణీత్. వీళ్ళంతా చూడండి, కొంతమంది బయట కూర్చొని తింటున్నారు, కొంతమంది లోపల కూర్చొని తింటున్నారు. ఈ పిల్లలు చూడండి, అందరు వచ్చి బయట కూర్చొని తింటున్నారు. నేను వీడియో తీస్తున్నాను, ఎలా నవ్వుతున్నారో. మా బావ, మా మామయ్య, మా అన్న, అన్న కొడుకు కేతన్. ఇక్కడైతే బబ్లు, ఇక్కడ బబ్లు తింటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ మా పెద్దమ్మ, మా పెద్దమ్మ మనవడు. తర్వాత వీళ్ళు తింటున్నారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ మూడింట్లు అండి వరుసగా ఉన్నాయన్నమాట. ఒక్కో ఇంట్లో ఒకటి తింటారు కొంతమంది, కొన్ని ఒక ఇంట్లో చిన్నపిల్లలు, ఒక ఇంట్లో మామయ్య వాళ్ళు, ఒక ఇంట్లో మేము కలిసి కూర్చొని తింటున్నాము. ఎందుకంటే ఒకటే చోట ప్లేస్ సరిపోదు కదా, ఆకలి అవుతుంది, అప్పటికే లేట్ అయిపోయింది కొంచెము. అందుకని ఇలా అందరం ఒకటే చోట కూర్చొని తినే కావాలేదు, తక్కువ వండుకొని ఇలా అయితే ఇక్కడ వీళ్ళు కూర్చొని తింటున్నారు మా మామయ్య వాళ్ళు. ఫైనల్లీ మేమైతే ఇక్కడ కూర్చొని తింటున్నాం. చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్స్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు? అయినా ఇలా చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మాకైతే చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరం ఒకటే చోట కలవడం అంటే ఇలా పెళ్ళిళ్ళప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి మాత్రమే కలుస్తాము. నిజంగా చూడండి, అందరు కలిసికట్టుగా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత హ్యాపీ అయినా కూడా రోజు రోజు కలిసికట్టుగా ఒక చోట ఉంటే ఇంత హ్యాపీగా ఉంటామో లేదో తెలియదు కానీ అండి, ఎప్పుడో ఒకసారి కలిస్తే మాత్రం నిజంగా ఇంత హ్యాపీగా ఉంటాము. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందరం ఒక చో ఒక చోట కలవడము, ఇలా చూ ఇలా ఉండడము నిజంగా చాలా బాగుందండి. మాకైతే చాలా చాలా బాగా అనిపించింది, చాలా చాలా హ్యాపీ అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది? నేను చేసిన పూరి ఎలా అనిపించింది? మేము తినే పూరి ఎలా అనిపించింది? కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏ ఫంక్షన్స్లో ఇలా ఎంజాయ్ చేశారు అన్నది కూడా కామెంట్స్ చేయండి. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. అందరూ ఇలా మూడు ఇండ్లు వరుసగా ఉంటాయండి. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, తర్వాత ఆ లాస్ట్లో ఒకటి, ఇలా మూడు. ఓకే, ఒక్కో ఇంట్లో ఒకరు తింటున్నారు. ఇక్కడ మా పిన్ని చూడండి ఎలా కూర్చుందో, తను తినేసి అలా కూర్చో.